నేను ఒక పాస్టర్ని చూసానండి, విచిత్రంగా అనిపిస్తుంది. ఒక పాస్టర్ని కాదు, చాలామంది, ఒక ముగ్గురు నలుగురు పాస్టర్లు ఉన్నారు చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేర్లు తీయడం సమంజసం కాదు కూడా తెలియదు, బట్ ఆ పాస్టర్ ఆయనకు తెలిసే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పే మాటలతో, వచ్చావా ప్రశాంత్ అనగానే అక్కడి నుంచి
హ్మ్. హ్మ్.
ఒక ఆయన ఏడ్చుకుంటూ ఉంటాడు. ఒక ఆవిడైతే ఇంకా దారుణం, ఆవిడ కూడా ఓ ఏడ్చేసేస్తుంది.
హ్మ్.
స్టేజ్ మీద తీసుకెళ్తారు.
హ్మ్.
ఆ అమ్మాయి పేరు బాగానే చెప్తాడు, కరెక్ట్గా చెప్తాడు.
హ్మ్.
బట్ ఆ అబ్బాయి పేరు వచ్చేసరికి నీ పేరు ఏం పేరు ఇప్పుడు చెప్పు అనేసి అంటే నా పేరు ప్రవీణ్ అని చెప్పడం జరుగుతుంది.
ఆళ్ళని చూసాను.
అక్కడ ప్రశాంత్కి ఇక్కడ ప్రవీణ్కి తేడా లేదా అంటే మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే సిగ్నల్స్ ఏమైనా కట్ అయినాయి దేవుడికి ఆయనకి అనే చిన్న డౌట్ తోటి చాలామంది అడగడం కూడా జరిగింది మమ్మల్ని.
ఆ!
బట్ ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అలా చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేనదే చెప్తున్నాను గదా! నేనేమంటానంటే అవన్నీ కూడా మోసాలు. అవన్నీ నిజాలు కావు. మీరొక విషయం గమనించారా? ఇప్పుడు ఎవరైతే పేర్లు పెట్టి పిలిచేవారున్నారో, పేర్లు పెట్టి పిలువబడుతున్న వాళ్ళున్నారో, లేపోతే రోగాలు తగ్గించే వాళ్ళున్నారో, లేపోతే దెయ్యాలను విడిపించే వాళ్ళున్నారో, ఇవన్నీ కూడా కేవలం middle class, lower middle class వాళ్ళ మధ్యలోనే జరుగుతాయి గానీ, ఒక డబ్బున్నోళ్ళ మధ్యలో గానీ, ఒక ఫేమ్ ఉన్నోళ్ళ మధ్యలో గానీ, ఒక రాజకీయ నాయకుల మధ్యలో గానీ, ఇలాంటి అప్పర్ స్టాండ్‌లో ఉన్నోళ్ళకి ఎవరికి కూడా జరగవు.
అంటే ఎవరికైతే డబ్బులు ఉండవో, ఎవరైతే కొంచెం దీన స్థితిలో ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ ప్రలోభాలకి లొంగడం జరుగుతుంది.
ఆ! వాళ్ళ మెంటల్ కండిషన్‌ని అలా క్యాష్ చేసుకుంటారు.
కండిషన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటారు.
కాబట్టి వాళ్ళ మధ్యలోనే జరుగుతూ ఉంటాయి. అందుకనే వీళ్ళంతా కూడా ఎవరికి ఫేమస్ అయినటువంటి వాళ్ళ మధ్యలో గాని, ఈళ్ళెవరి మధ్యలో కూడా చేయలేరనమాట.
అవును, నిజంగానే నేను కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసింది అదే.
హ్మ్.
ఇప్పుడు చాలా బీదగా ఉంటారు చూడండి, పాపం డబ్బులు లేక 100 200 దశం భాగాలు కట్టే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు నిజంగా చాలా లొంగిపోయి ఉంటారు, వాళ్ళకి లోబడిపోయి ఉంటారు ఇంకా పాస్టర్స్కి.
హ్మ్. వాళ్ళెలా అంటే వాళ్ళ బతుకు తెరువును బట్టి హ్మ్. వాళ్ళ బతుకు తెరువును బట్టి ఏదైనా కష్టం వస్తే తిప్పుకోలేరు కాబట్టి, డిఫెండ్ చేసుకోలేరు కాబట్టి. ఇప్పుడు డబ్బులున్నోడు ఏమన్నా రోగం వచ్చింది, యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్‌కెళ్ళి చూపించుకోగలుగుతాడు. కానీ ఈ డబ్బు లేని వాళ్ళు, ఈ లో క్యాష్ లో స్టాండర్డ్స్ ఉన్నోళ్ళు, పేదలు, నిరుపేదలు, పేదవాళ్ళు ఉంటారు కదా!
I mean అంటే పేదలు.
వారు ఇంకా ఏం చేయాలో తెలియదు. వాళ్ళకి దేవుడే దిక్కు కదా! ఏమి లేనోడికి ఏంటి? దేవుడే దిక్కు.
దేవుడే దిక్కు.
కాబట్టి దేవునికి భయపడతా ఉంటారు.
ఆ దేవునికి భయపడేది కాస్త ఇప్పుడు పాస్టర్కి భయపడాల్సి వస్తుంది.
పాస్టర్ భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే పాస్టర్ భయపడతాడు కాబట్టి. పాస్టర్ ఇదిగో నువ్వు ఇలా చేయలేదు కాబట్టి దేవుని ఉగ్రత వస్తది.
నువ్వుగా
ఉగ్రత అన్న బలమైన మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళు మెంటల్‌గా డిస్టర్బ్ అవుతారు. నిజమే కదా!
కొంతమంది పాస్టర్లు కూడా ఏమంటారంటే, ఇప్పుడు మీరున్నారు, అంటే ఎగ్జాంపుల్స్ ఇవ్వడం కూడా వాళ్ళు ఎట్లా చెప్తారంటే, మీరు ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయింది, మీరు రక్తసిక్తం అయిపోయి ఉన్నారు, ఇలా మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు అలా భయపెట్టకుండా వేరే ఎగ్జాంపుల్స్ ఇవ్వలేరంటారా?
హ్మ్. ఇవ్వలేరు. ఎందుకనంటే అదే చెప్తున్నాను. ఒకళ్ళని పట్టుకోవాలి అనంటే వాళ్ళ ఎమోషన్స్‌ని పట్టుకోవాలి అంటే ఇలాంటివే ఉండాలి. ఇప్పుడు నార్మల్‌గా చిన్న పిల్లోడు ఫుడ్ తినిపించడం ఇలాంటివి చెప్తే ఎవడికి ఎక్కుతది? వాళ్ళ మైండ్‌ని పట్టాలి అనంటే ఎమోషన్‌ని క్యాచ్ చేయాలి. ఎమోషన్స్‌ని ఎప్పుడైతే పట్టుకుంటాడో అప్పుడైతేనే వాడు లోబడతాడు. కాబట్టి రక్తాలు, హింసలు, బాధలు, కన్నీళ్ళు, ఏడుపులు వీటి మీదనే నడిపిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, చర్చ్‌లో ఎంతవరకు ఎంతమంది పాస్టర్స్ ఉన్నారో, ఎన్ని చర్చెస్ ఉన్నాయో, ఎన్ని మీటింగ్స్ జరుగుతున్నాయో, ప్రతి చోట కూడా నువ్వు పాపమే చేస్తున్నావు, నువ్వు పాపం చేస్తున్నావు. ఎన్ని సంవత్సరాలు చెప్తారు అలాగా? చచ్చిన దగ్గర పుట్టిన దగ్గర నుంచి చచ్చిన వరకు కూడా నువ్వు పాపం చేస్తున్నావు, నువ్వు రక్షింపబడాలి, నువ్వు లేకపోతే ఉగ్రత నుంచి తప్పించబడాలి, ఇదే తప్ప.
ఇప్పుడు మిగిలితే పాపం చేస్తున్నావు పాపం చేస్తున్నావు అని మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు బ్యాప్టిజం అనేది ఆ పాపాలను కడగడానికే కదా.
కడిగిన తర్వాత పరిశుద్ధులు అవ్వాలి కదా. లేదు, పరిశుద్ధ బ్యాప్టిజం తరువాత కూడా ఇవే ప్రసంగాలు, ఇవే మాటలు, నువ్వు పాపం చేస్తున్నావు, ఈడేదో చెల్లి చూస్తున్నట్లు, లేకపోతే పక్క నుండి పాపం చేస్తుంటే ఎంకరేజ్ చేస్తున్నట్టు
అదే ఇప్పుడు ఎట్లయిపోతుందంటే వాళ్ళు చెయ్యకపోయినా కానీ ఎట్లాగో నన్ను అంటున్నారు కదా, నన్ను ఎట్లాగో అంటున్నారు కదా, నిజంగా చెప్తే పోద్ది.
బలవంతంగా ఒప్పిస్తున్నారు. అదేదో సినిమాలో నన్ను ఎవరు కొట్టలే అని అంటా ఉంటారు చూడు. అలాగా తన్నులు తినదు, బలవంతంగా ఒప్పింపజేస్తూ ఉంటారు అన్నమాట.
తన్నులు తిన్న తర్వాత కూడా.
ఆరాధన అని ఒకటి జరుగుతుంది, ఏది పాటలు పాడి ఓ ఊపేసి అదంతా జరుగుతుంది. అందులో ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు పాపం చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు, ఏడు, ఇదిగో ఇదే నీకు సమయం, కానీ అది ఇది. మీరు తమిళ్లో కన్నడను సినిమా ఒకటి ఉంది, ఇది పాస్టర్ మారింది ఒక సినిమా ఏదో ఉంది, ఫహద్ ఫాసిల్ ఆయన cinema.
ఓకే okay Okay. Fahadh Faasil
అది చూస్తే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.
బిజినెస్.
సేమ్ అదే జరుగుతుంది. వాళ్ళు అప్పటి వరకు పాడి ఎగరేసి ఒక ఎమోషనల్గా తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నొక్కుతూ ఉంటారు, ఇదిగో నువ్వు ఇలా పాపం చేస్తున్నావు, రక్షింపబడాలి, ఏసైని పట్టుకో, అచ్చే ఇచ్చే అని అలా స్ట్రెస్ చేసి వాళ్ళని గుప్పెట్లో తీసుకుంటూ ఉంటారు.
అదే కాకుండా ఇప్పుడు పాస్టర్స్ కూడా ఒక సెలబ్రిటీ తత్వానికే లోబడిపోయారండి.
హ్మ్.
అదేంటంటే పాస్టర్స్ వస్తున్నారంటే వీళ్ళు కూడా ఏదో అంటారు కదా, వాళ్ళని మళ్ళీ అనాలో వద్దో తెలియదు కానీ కేజీ అని చెప్తున్నాను నేను, అది షార్ట్కట్లో చెప్పాను. ఆ కేజీలాగా పువ్వులు జల్లడం,
హ్మ్.
అండ్ ఆయనకి కానుకలు అని చెప్పేసి వాళ్ళ శక్తికి మించి అప్పులు చేసుకొచ్చి మరి కానుకలు ఇవ్వడం, ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. జరుగుతుంది.
ఒకవేళ ఇవ్వలేదో వాళ్ళు ఒప్పుకోరు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏ విధంగా మీరు చైతన్యాన్ని కలిగించాలనుకుంటారు?
చెప్పే వరకు చెప్తున్నాం. ఇంకా చేయగలిగిందేముంది? నోరు మొత్తుకొని, ఇగ బయట నుంచి స్ట్రెస్ తీసుకొని, ఒత్తిడికి కావాల్సిన అనుభవిస్తూ ఎన్నో చేసి కూడా వాళ్ళకి చెప్తున్నాం. ఇంకా వినకపోయి అర్థం చేసుకోకపోతే వాళ్ళ కర్మ, చేసేదేమీ లేదు.
krushi paul అనే పర్సన్ ఇప్పటి వరకు ఎంతమందిని క్రిస్టియానిటీలోకి తీసుకొచ్చాడు?
హ్మ్. లెక్క లేదు గానీ చాలా వరకు చేయగలిగిన ప్రయత్నం. నేను క్రిస్టియన్‌గా ఉన్నప్పుడు చెప్పగలిగినంత వరకు చెప్పాను. మార్చగలిగినంత వరకు మార్చాను. ఎన్నో మోటివేషన్స్ చేశాను. కాబట్టి దాని మీద నాకు ఒక అవగాహన ఉంది. చాలా వరకు మారి ఉంటారు. కౌంట్ లేదు.
అలాగే krushi paul ఎందుకు అబద్ధాలు చెప్తాడు?
ఏం అబద్ధం చెప్పాను?
ఇప్పుడు ఎవరైతే మామూలుగా ఎట్లా దేవుడు కనిపించాడు అని చెప్పి చెప్పడం జరిగింది నెంబర్ 1.
హ్మ్.
సో దాన్ని మీరు ఇందాక చెప్పినట్టు మీరు ఏదైతే చెప్పారో ఒక అవగాహన కల్పించడానికి అని చెప్పి, ఏ అబద్ధం చెప్పకుండా మీరు అవగాహన కల్పించలేకపోతారు అనే డౌట్ ఉందా మీకు?
అబద్ధం అనంటే అహా! అలా లేదు. ప్రాక్టికల్‌గా చూపించడం అని. అబద్ధం అనంటే ఇప్పుడు నేను అది చెప్పాను గదా! అది చెప్పి అలానే కంటిన్యూ చేస్తూ వాళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర దశంభాగాలు గాని, డబ్బులు గాని తీసుకొని నేను హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తే అది అబద్ధం.
అది తప్పంటారు.
అది తప్పు. ఇలా ఓపెన్‌గా వచ్చి రివీల్ చేస్తే అది అబద్ధం ఎలా అవుతది? అబద్ధం కాదది. అదొక చిన్న ఎక్స్‌పెరిమెంట్ అంతే. ఆ ఎక్స్‌పెరిమెంట్ వల్లయినా ఇంకెవరైనా మారతారు, అర్థం చేసుకుంటారన్న ఒక మంచి దృక్పథం.
అంటే అదే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడే కదా ఎవరో కుమ్మారు గట్టిగా, అందుకే వచ్చారు బయటికి అని.
ఆ! అలాంటివేమి లేదు.
అంటే మంచి స్క్రీన్ ప్లే మాత్రం రాసుకున్నా అంటారు మీరు.
ఏం చేస్తాం, తప్పట్లేదు. జనాల కోసం ఏదైనా అయిపోవాల్సొస్తుంది.
krushi paul గారు, ఇప్పుడు నాకు చిన్న డౌట్ ఉందండి. క్రిస్టియానిటీలో ఆర్సి అంటే రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఎక్కువగా విగ్రహారాధన చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో అందులో నుంచే ఒక పర్సను జోసెఫ్ ఆరోగ్యస్వామి అని చెప్పి ఒక ఆయన బయటకు వచ్చి pastor Ajay babu గారి మీద కేసు పెట్టడం జరిగింది.
హ్మ్.
ఎందుకు అంటే ఆయన మాట్లాడినటువంటి విధానాలు, అంటే విగ్రహాలు పలగొడతాను అని చెప్పింది, అతన్ని బాగా బాధించింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న విషయం ఈ మధ్య కాలంలో చక్కర్లు కొట్టింది ఏంటంటే, ఆయన వచ్చేసేసి ఆరోగ్యస్వామి అంటే ఆయన Hindu, not a Christian pastor, అసలు పాస్టరే కాదు, బట్ పాస్టర్ని ఛానల్ వాళ్ళు పెట్టుకున్నారు అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. బట్ క్రిస్టియానిటీ నుంచి బయటకు వచ్చి ఇట్లా కేసు పెట్టడం అనేది హర్షించదగిందంటారా కాదా?
ఆయన గురించి నాకంత ఐడియా లేదు గానీ, ఒక కొంచెం తెలుసు.
చెప్పండి.
ఆయనొక నిజంగా ఆయన పాస్టరు ఫాదర్ ఏం కాదు. ఆయన రాధా మనోహర్ దాస్ ఉన్నారు గదా! ఆయన యొక్క శిష్యుడు అన్న విషయం తెలుసు. ఒకవేళ ఈ యొక్క అజయ్ బాబు అనేటటువంటి ఆయన రాధా మనోహర్ దాస్ గారి మీద చేసినటువంటి మాటలు, వ్యాఖ్యలు ఏవైతే ఉన్నావో వాటికి కేసు పెట్టాడు మనసుకు తీసుకొని, ఎందుకంటే ఆయన శిష్యుడు కాబట్టి అన్నట్టుగా నాకు తెలిసింది. అది విషయం.
ఓకే, ఫైన్ అండి. అంటే ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు ప్లాన్ చేసి అజయ్ బాబు గారిని, అంటే pastor Ajay babu గారిని ఇరికించడం జరిగింది అని అంటారు మీరు, అంతేనా?
నేను అనట్లేదు, నాకు అలా వినిపించిందని చెప్తున్నా.
ఓకే, ఇక్కడ జనాలు కూడా వేరేగా కనిపించిందండి. ఎనీవే, అవన్నీ కాదు కానీ ఇప్పుడు మీరు చేసేటువంటి ఏదైతే ఇప్పుడు ప్రయత్నం ఉందో అది ఇక ముందు ఎలాంటి ప్రణాళికల్ని మీరు ఫాలో అవ్వాలనుకుంటున్నారు?
అవుతాయి, వస్తూ ఉంటే చూస్తూ ఉంటారు కదా.
సరే, ఎనీవే నేను మళ్ళీ మిమ్మల్ని ఎట్లా కలుస్తాను, అప్పుడు దాకా thank you అండి.
Thank you. Thank you.